యొక్క సెక్రటరీ గారు, అలాగే పొల సమాజంలో గడివేముల సంఘ కాపరి గారు, అలాగే మరి గుంతకందాల సంఘ కాపరి గారు, దేవలాపురం యొక్క సంఘ కాపరి గారు, మన మధ్యలో మరి సువార్త గాయకులు, తర్వాత మన కర్నూలు పొల సమాజం యొక్క మరి సెక్రటరీ గారు, అలాగే వెస్టర్న్ రీజన్ యొక్క ప్రెసిడెంట్ గారు reverend doctor M Balaraj sir గారు. మరి సమయంలో మరి కర్నూలులో మరి సిటీ పాస్టర్స్ యొక్క చీఫ్ యాక్టన్ గారు, అలాగే ఎస్టీబీసీ యొక్క ట్రెజరర్ గారు రెవరెండ్ డాక్టర్ ఆర్ఆర్డి సజీవరాజయ్య గారు, స్థానిక సంఘ కాపరి రెవరెండ్ మరి నరేష్ గారు. ప్రియులరా, మరి సంఘము, సంఘ పెద్దలు, సంఘ కార్యవర్గము, స్త్రీల సమాజం వారు ప్రత్యేకంగా ఈ సమయంలో మరి మనము ఒక పది కిలోమీటర్లు ప్రయాణం అయితే ఎంతో బాధపడతాం. కానీ దాదాపుగా వీరికున్న ఆసక్తి, ఆశను బట్టి దేవుని ఎంతగానో స్తుతించవలసిన వారమైనాం. నంద్యాల ఇక్కడికి దాదాపుగా మనకు డెబ్బై కిలోమీటర్లు అవుతుంది. డెబ్బై కిలోమీటర్ల నుండి మన మధ్యకు వచ్చారంటే ప్రభు వారి మీద పెట్టిన భారాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ప్రియమైన వాళ్ళరా, మరి సమయంలో సుదూర ప్రాంతం నుండి వ్యయ ప్రయాసతో దేవుని యొక్క సందేశాన్ని మరి అందించాలని మరి వారు మన మధ్యకు వస్తే మన ఇంటి నుండి వీడికి దాదాపు ఒక కిలోమీటర్ లేదు, లేకపోతే హాఫ్ కిలోమీటర్ లేదు, లేక పర్లాంగు లేదు. మరి దేవుని యొక్క మందిరానికి మనము రాకున్నామంటే మరి దినము దేవుని యొక్క ఆశీర్వాదము మనము పరిపూర్ణంగా సంపూర్ణంగా పొందుకోవాలి అంటే దేవుని యొక్క మందిరంలో దేవుని స్తుతించి ఆరాధిస్తేనే కానీ, కష్టపడితేనే కానీ ఫలితం వస్తుంది, లేకపోతే ఫలితం శూన్యం. ప్రియులరా, ఈ సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి వ్రాయబడిన లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి రాసిన సువార్త, బైబిల్ తీసుకోండి. మత్తయి రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మూడవ వచనము గట్టిగా చదివి వినిపించండి. ప్రియులరా, మీరు మార్పు నొంది
అయితేనే గాని
బిడ్డల వంటి వారైతేనే గాని
పరలోక రాజ్యములో
పరలోక రాజ్యములో
ప్రవేశింపరని మీతో నిశ్చయముగా
ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళరా, పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి గల షరతులు ఏమున్నాయి అనేటువంటిది చూస్తున్నాం. అయితే ఆరు షరతులు ఉన్నాయి. పరలోక రాజ్యములో మనము చేరాలి అంటే ఆరు షరతులు ఉన్నాయి. అయితే ఆరు షరతులు చెప్పను కానీ ప్రియులరా, ఒక షరతు మాత్రం మీ మధ్యలో ఉంచాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే మరలా ఇక్కడ నుండి వారు మరలా ప్రయాణం వెళ్ళాలి కాబట్టి మరి సమయంలో ప్రియులరా, దేవుని యొక్క సన్నిధిలో చేరిన మీ అందరిని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాం. ప్రియులరా గమనించండి, ఆ కాలమందు లేక ఆ కాలమున శిష్యులు యేసు దగ్గరకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడు అని అడగగా, ఎవరు అడిగారండి? శిష్యులు ఎవరిని అడిగారు? గట్టిగా చెప్పాలి, ఎవరిని అడిగారు? యేసుక్రీస్తు ప్రభుని అడిగారు. ఏమని అడిగారు తెలుసా? అయ్యా, ఎవరు గొప్పవారు? ఇదిగో పరలోక రాజ్యములో చేరాలంటే ఎవరు గొప్పవారు అని ఆయన అడిగినట్లుగా మరి చూస్తూ ఉన్నాం. ప్రియులరా గమనించండి, యేసు ప్రభు చెప్పిన మాట ఎవరు గొప్పవారంటే కొన్ని కోట్ల ఆస్తి కలిగిన వారు గొప్పవారని చెప్పాల, లేకపోతే ఇన్ని ఎకరాల పొలము ఉన్నవాడు గొప్పవాడని చెప్పాల, లేకపోతే ఈ లోకములో మరి ఈ యొక్క అనగా ఈ లోకములో మరి ఎంత కాలము నీవు ఎంత సంపాదించుకొని ఎంతమందిని నీవు ఏలుచున్నావు, నువ్వు గొప్పవాడవని చెప్పననలా. ప్రియులారా ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడు యేసు ప్రభు? ఆ వాక్య భాగములోనే మనం చూస్తున్నాం కదా, ఆయన ఒక చిన్న బిడ్డను, ఎవరంటండి? చిన్న బిడ్డ. ఎలాంటి వాడంటే చిన్నలను దేవుడు ప్రేమించేవాడు, పెద్దలను ప్రేమించేవాడు, దేవుడు అందరినీ ప్రేమించేవాడు. మరి అనగా ఆయన్ను అడిగిన ఆ ప్రశ్నకు యేసు ప్రభు జవాబు చెప్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు తెలుసా ప్రియులరా? ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలవబెట్టి, ఎవరి మధ్య?
శిష్యుల మధ్య. ఎవరి మధ్య ఆయన నిలబెట్టాడు? శిష్యుల మధ్య నిలబెట్టాడు. నిలబెట్టి అడుగుతున్నాడు, ఏమంటున్నాడో తెలుసా ప్రియులరా? అక్కడ మీరు మార్పు నొంది ఏం పొందాలంట ప్రియులరా? మనం అన్నిటిలో మార్పు కలుగుతున్నాం కదా. మనము ప్రతిదీ ధరించే వాటిలో, మనము భోజించే ఆహారములో, ఈ లోకములో ఉండే ప్రతి దానిని బట్టి మనము మార్పు పొందుతున్నాం. ప్రతిదీ కూడా మరి మార్పు పొందుతున్నాము. కానీ ప్రియులరా, మన హృదయము మాత్రము మార్చుకోలేకపోతుంటున్నాం. అన్నీ మారుస్తున్నాం. ఇల్లు ఈ డిజైన్ ఉండాలని చెప్పని కొత్త కొత్త డిజైన్లుగా, కొత్త కొత్త మరి రకరకాలుగా లోకములో అన్నిటినీ కూడా మార్పు చేస్తున్నాము. కానీ హృదయాన్ని మాత్రము మార్పు చేయడం లేదు. ప్రియులారా గమనించండి, మరి నూతన సంవత్సరం వచ్చింది అంటే ప్రతి వాడు కూడా ఏమనుకుంటారు తెలుసా? నూతన వస్త్రాలే ధరించుకోవాలి, ఆ దినము ఏవి పాత ఉండకూడదు, ప్రతిదీ కూడా నూతనమే తాను ధరించాలా అని చెప్పని ఆశ కలిగిన వారు చాలామంది ఉంటున్నారు. అయితే దేవుడు కోరుకుంటున్న మాట ఏంటి తెలుసా? మీరు మార్పు పొందాలి అంటున్నాడు. ఏం పొందాలంట? మార్పు పొందాలి. మార్పు పొందకపోతే నీకు తీర్పు ఉంది. ప్రియులరా, మార్పు పొందితే నీకు నిత్య జీవం ఉంది, మార్పు పొందకపోతే నిత్య నరకం ఉంది అని చెప్పని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులరా గమనించండి, మరి ఈ యొక్క మరి మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేనవ వచనములో ఆయన సెలవిచ్చిన మాటను చూస్తుంటున్నాం. ఏమంటున్నాడనగా, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్త ప్రకటించుడి, నమ్మినవాడు ఏమవుతాడంట? రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది అని దేవుని వాక్యములో చూస్తున్నాం. ప్రియులరా గమనించండి, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి, ఎవరైతే నమ్ముతారో వారు మాత్రమే రక్షణ పొందుతారు, వారు మాత్రమే రక్షణ పొందుతారు. నమ్మని వానికి ఏముంటుందంట? శిక్ష ఉంటుంది. అందుకోసమనే ఈ రాత్రికాల సమయంలో ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని ఈ శబ్ద తరంగం ద్వారా వింటున్నా, నువ్వు ఎక్కడ ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా, ఏ విధంగా ఉన్ననూ కూడా ప్రియులరా, దేవుడు నీతో మాట్లాడుచున్నాడు.
మరి నీవు మార్పు చెందుతున్నావా, లేకపోతే లోకములో కూర్పు చేసుకుంటూ ఉన్నావా? ప్రియులరా, అంటే అన్నీ సమకూర్చుకుంటున్నాం, అన్నీ సమకూర్చుకుంటున్నాం. ఆస్తులు, ఇల్లు, పొలాలు, మరి వెండి, బంగారము, ధనధాన్యములు అన్నీ మనము సమకూర్చుకుంటున్నాం. కానీ మార్పు అన్నది నీ నా జీవితంలో కలిగి ఉన్నామా? అందుకోసమనే ఆయన ఆ చిన్న కుమారుని వారి మధ్య నిలబెట్టి అంటున్నాడు, మీరు బిడ్డల వంటి వారైతేనే అంటున్నాడు. ఎలాగుండాలంటండి? బిడ్డల వంటి వారైతేనే. చిన్నపిల్లలను చూసాం కదా మనము, ఎవరినైనా కానీ కూడా ఆకర్షిస్తారు. ఒకవేళ మనము ఇంటి పక్కల కొట్లాడుకున్నా ఆ పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ ఒకవేళ కింద పడితే ఊరుకోం మనం కదా. ఏం కొట్లాడడంలో ఎందుకు ఆ పిల్లాన్ని ఎత్తాలనుకుంటామా? అనుకోం. ఆ పిల్లని పోయి ఎత్తి నిలబెట్టి దుమ్ము తగిలితే దుమ్మును తుడిచి పంపిస్తాం. ఎందుకోసము? ఆ పిల్లవాడిలో ఉన్న ఆప్యాయత, అనురాగం, ఆ పిల్లవానిలో ఉన్న ప్రేమ, ఆ పిల్లవానిలో చూపే యొక్క మరి అనగా జాలి మరి ప్రియులరా ఎందుకు కలుగుతుందంటే ఆ పిల్లవాని యొక్క మనస్సు నిన్ను ఆకర్షిస్తుంది. ఆ అబ్బాయి యొక్క మనస్సు లేక అమ్మాయి యొక్క మనస్సు నిన్ను ఆకర్షిస్తుంది ప్రియులరా. అందుకోసం అంటున్నాడు, మనము ఒకవేళ ఈ స్థితిలో ఆ స్థితిలో ఉన్నా కానీ కూడా పిల్లల వంటి వారమై ఉండాలి అంటాడు. ఎట్లుండాలంట? పిల్లల లాంటి వారమై ఉండాలి. పసిపిల్లలండి, వారిని ఎందుకు చేస్తారు? ఎవరి నోట వచ్చినా ఆ మాటే వస్తుంది. అందుకోసమనే ఆయన సెలవిస్తున్న మాటను చూస్తే మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం, ప్రియులరా చూడండి, మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము మరి మూడవ వచనములో చూస్తుంటున్నాం. ప్రియులరా గమనించండి, ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల, ఏమంటున్నాడు? ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, సమస్తమైన అనగా వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని అంటున్నాడు. ఏం మానాలంటే అండి? ఏం మానాలా? దుష్టత్వమును, సమస్త దుష్టత్వమును అనగా మానవుని యొక్క హృదయములో నుండి, మానవుని యొక్క మనస్సులో నుండి ప్రియులరా ఇవన్నీ కూడా బయటకు వస్తాయి.
అందుకోసం అంటున్నాడు, మరి అనగా మీరు ఎలాగుండాలి అంటే నిర్మలమైనటువంటి కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై. ఎట్లుండాలంట? క్రొత్తగా జన్మించిన నూతనత్వము కలిగి, నూతన స్వభావము కలిగి, లేలేత మనసు, ఆ లేలేత చర్మము కలిగిన ఆ పిల్లవాడు ఎలాగో నిన్ను ఆకర్షిస్తాడో ప్రియులరా, దేవుని వాక్యము కూడా నిన్ను అలాగే ఆకర్షిస్తుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ స్థలములో ఉన్నా, ఎక్కడ నీవు చేస్తున్నా కానీ కూడా దేవుని వాక్యము నీ హృదయములో ఉండి గద్దిస్తుంది. ఆయన వాక్యానికి నువ్వు లోబడుతున్నావా? అందుకోసం అంటాడు, సమస్తమైన దుష్టత్వమును, వేషధారణను, అసూయను, ఇదిగో ఆయన సెలవిస్తున్న మాటలను చూస్తుంటున్నాం ప్రియులరా. మానివేసి ఏం చేయాలంట? మానివేసి అంటే విడిచిపెట్టి. ప్రియులరా, ఇలాంటి వాటిని విడిచిపెట్టి మనం ఎలాగుండాలంట? నూతనముగా లేక క్రొత్తగా జన్మించిన శిశువును పోలి. కాబట్టి ఎలా ఉండాలంటే నూతనత్వము కలిగినటువంటి యొక్క శిశువును పోలి మనము ఏం చేయాలంటే ప్రియులరా అంటున్నాడు, రక్షణ విషయములో ఆ పాలను అపేక్షించుడి అంటాడు. చూడండి అదే వాక్య భాగములో మరి మొదటి పేతురు పత్రికలో మరి మూడో వచనములో నుండి నాలుగో వచనం వరకున్న ఆ లేఖన భాగములో చూస్తే ఇలాగ మాట్లాడుతున్నాడు. చదవండి అయ్యా, దయచేసి చదవండి.
సమస్తమైన దూషణ మాటలను మాని
సమస్తమైన దూషణ మాటలను మాని కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై.
కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పా-
చూడండి చూడండి ఏమంటున్నంటే నిర్మలమైన వాక్యము అనబ అనబడినటువంటి యొక్క పాలను అపేక్షించుడి. ఎట్లుండాలంట? వాటిని మనము అపేక్షించాలి అంటున్నాడు. వాటి యందు మనము అభిలాష కలిగి ఉండాలి. వాక్యము పట్ల, దేవుని పట్ల, దేవుని యొక్క వాక్యం అనగా ప్రార్థనగా మరి ఎలాగుండాలి అంటే మనము ఆసక్తి కలిగి ఉండాలి. మన ఆసక్తి దేవుని యొక్క సన్నిధిలో మరి కనపరుచుకోవాలి ప్రియులారా. దేవుని వాక్యము మనకిలాగా సెలవిస్తుంది కదా, మీరు మార్పు పొందిన వారై ఉండాలి. మార్పు పొందకపోతే దేవుని తీర్పు ఉంది ప్రియులారా, గమనించండి. దేవుని తీర్పు ఏంటో తెలుసా? అగ్ని ఆరదు, పురుగు చావదు. అగ్ని ఆరిపోదు, పురుగు చావదు. మారు మనసు నందుమా, జాగు చేయకు సోదరా, మారు మనసు నందుమా, జాగు చేయకు సోదరా. కడవేరరా ప్రభు కడకే గేరా, ఇక కడవరి కాలమాయరా. కడవేలరా ప్రభు కడకే గేరా, ఇక కడవరి కాలమాయరా. ఆ కాలము వల్లే నీ మారు మనసు నందుమా, జాగు చేయకు సోదరా. కడవేలరా ప్రభు కడకే గేరా, ప్రభు కడవరి కాలమాయరా. కడవేలరా ప్రభు కడకే గేరా, ఇక కడవరి కాలమాయరా. పండిన రీతిగా ఇక పరిపక్వమయ లోకము. ఆ పండు పండిన రీతిగా ఇక పరిపక్వమయ లోకము. ఆ కాల ఫలములు కాలిపోవునట్లు గతించు ఈ లోకము. ఆ కాల ఫలములు కాలిపోవునట్లు గతించు ఈ లోకము. మారో మనసు నందుమా, జాగు చేయకు సోదరా. కడవేలారా ఇక కడకే గేరా, ఇక కడవరి కాలమాయరా. మారో మనసు లేకయే నీకోదేము వలె నుంటివా. ఆ మారో మనసు లేకయే నీకోదేము వలియుంటివా. మారో మనసు నుండి మరణంబులో నుండి జీవంబులో దాటుమా. మారో మనసు నుండి మరణంబులో నుండి జీవంబులో దాటుమా. మారో మనసు నందుమా, జాగు చేయకు సోదరా.
మారు మనసు నందుమా, జాగు చేయకు సోదరా, కడవేలారా ప్రభు కడకే గేరా, ఇక కడవరి కాలమాయరా. కడవేలారా ప్రభు కడకే గేరా, ఇక కడవరి కాలమాయరా. ప్రియులరా, మనం ఇప్పుడు ఎక్కడున్నామంటే కడవరి కాలంలో ఉన్నాం. మారు మనసు పొందితేనే, మార్పు చెందితేనే. ఎన్ని సువార్తలు విన్నా ప్రియులరా, ఎందరో కాపర్లు వచ్చి ప్రకటించిన, రేడియోల ద్వారా విన్నా, కరపత్రముల ద్వారా చదివి గ్రహించిన ప్రియులరా, మరి టీవీల ద్వారా, ఉజ్జీవ సభల ద్వారా ఇవన్నీ విన్నా కానీ కూడా మార్పు నొందకపోతే నీ జీవితం ఏమవుతుంది? సున్నయే. నీ జీవితం ఏమవుతుంది? సున్నయే. అందుకోసం అంటాడు, మీరు ఎలా ఉండాలి అంటే మార్పు పొందిన వారై ఉండాలి అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, ఈ లోకములో మనము బీదలమై ఉన్నాం కదా, మనము ద ధనికులం కాదు. మనం ఎలాంటి వారమంటే పేదవారమైనా అయినా కూడా దేవుడు మన యొక్క ప్రార్థన లేక మనలను ఆయన పిలుస్తూ ఉన్నాడు. చూడండి, యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుకుందాం. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనములో ఇలాగ మాట్లాడుచున్నాడు కదా,
నా నా ప్రియ సహోదరులారా,
నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయములో దరిద్రులైన వారిని
ఆలకించుడి. ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసము విశ్వాసము
విశ్వాసమందు భాగ్యవంతులవుతారు అని పరిశుద్ధ గ్రంథములో తెలియజేస్తున్నాడు. నా ప్రియ సహోదరులారా ఆలకించండి అంటున్నాడు. ఏం చేయాలంట? ఆలకించండి అంటే వినండి అని అర్థం. మరి ఆయన యొక్క మాటను లేక ఆయన ఒక వాక్యాన్ని మనం వింటే ఏమవుతామంటే ప్రియులరా బ్రతికిపోతాము, వినకపోతే ఏమైపోతాము? నాశనం అయిపోతాం. వింటే అనగా ఆయన యొక్క వాక్యాన్ని విని ఇదిగో గ్రహించి నువ్వు మార్పు పొందితే పరలోక రాజ్యము నీదే ప్రియులరా, పరలోక రాజ్యంలో నీవే చేరుతావు. అందుకోసం అంటాడు, నా ప్రియ సహోదరులారా, చదువయ్యా, నా ప్రియ సహోదరులారా ఆలకించుడి అంటున్నాడు. ఏం చేయాలంట? ఆలకించాలి ప్రియులరా. ప్రతి మాటను కూడా మనము ఆలకించాలి. వాటిని ఎలాగుంది, ఈ మాట ఎలాగుంది, ఈ వాక్యం ఎలాగుంది, ఈ యొక్క విషయం ఎలాగుంది అని చెప్పని మనం ఆలకించాలి. అందుకోసమనే ఈనాడు ఏమైపోయారంటే క్రైస్తవ బిడ్డలు ఆలకించడం లేదు.
ఆడ ప్రార్థన అంటే, ఈడ ప్రార్థన అంటే, వారు ప్రార్థన అంటే, ఈడు ప్రార్థన అంటే ఎక్కడెక్కడికో తిరిగి వస్తుంటున్నాం ప్రియులరా. సరైన రీతిగా దేవుని యొక్క సన్నిధిలో ఎక్కడైతే వాక్యము విత్తబడుతుందో, ఏదైతే సరైన వాక్యము ఎక్కడ వినిపింపబడుతుందో అక్కడ దేవుని యొక్క సన్నిధి ఉంటుంది ప్రియులరా. చెప్పే కాకమ్మ కథలకు అనగా వాటికి ఆకర్షితులై దేవుని వాక్యాన్ని వదిలిపెట్టిపోతూ ఉంటున్నారు. అందుకోసం అంటారు, నా ప్రియ సహోదరులారా ఆలకించండి. మరి ఏమంటున్నాడనగా పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తుంటున్నా ప్రియులారా చూడండి. మరి ఆయన అంటున్న మాటను చూస్తున్నాం కదా, యాకోబు రాసిన మొదటి పత్రిక, యాకోబు పత్రిక, క్షమించండి మొదటి పత్రిక కాదు, యాకోబు పత్రిక మరి మొదటి అధ్యాయం రెండవ అధ్యాయము ఐదవ వచనములో అంటున్నాడు కదా, మరి ఈ లోక విషయములో అంటున్నాడు. ఏ లోకం అంటండి? ఈ లోక విషయము. ఈ లోకం ఎలాంటిదంటే మార్పు చెందని లోకం అండి ప్రియులారా. మార్పు చెందని లోకం ఎలాగుందంటే ప్రియులరా, నోవహు దినములలో ఎలాగుందో ఈ దినాలలో కూడా అలాగే ఉందంట. నోవహు దినములు ఎలాగుందండి? ఎన్ని దినాలు ప్రకటించాడు సువార్త ప్రియులరా? నూట ఇరవై సంవత్సరాలు ప్రకటించాడు. ఆ ఓడను కట్టుకునే వరకు, అనగా ఓడ ముగించి లోపలికి వెళ్ళేంత వరకు సువార్తను ప్రకటించారు. ఒక్కరు కూడా మారు మనసు పొందలే, ఒక్కరు కూడా మారు మనసు పొందల. ఇదిగో నోవహు యొక్క ఓడలో ఒక్కరు కూడా ఎక్కలే ప్రియులారా గమనించండి. నోవహు ఒక్కడు మాత్రమే అతని కుటుంబానంతటిని కూడా రక్షించుకున్నాడు. ఈనాడు కూడా ఎలాగుందంటే నోవహు యొక్క దినాల్లో ప్రియులరా, ఇదిగో పెళ్లికిస్తూ, మరి పెళ్లి చేస్తూ, ఇల్లు కట్టుకుంటూ, నార నారుతూ, తింటూ త్రాగుచూ ఉన్నారు. ఈనాడు కూడా మార్పు చెందని ప్రతి మానవుడు కూడా ఇలాంటి పరిస్థితిలో ఉన్నాడు. రేపు కథ ఏదో కానీ ఈ దినాని కథ ఈ దినమేమో చూసుకుంటున్నారు ప్రియులరా. అందుకోసం అంటాడు, ఈ లోకపు యొక్క విషయములో మీరు ఎలాగున్నారనగా దరిద్రులైనను అంటున్నాడు. ప్రియులరా గమనించండి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారికి విశ్వాసమందు ఏమంటాడు? భాగ్యవంతులు అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులరా గమనించండి, దేవుని వాక్యంలో చూస్తున్నాం, దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను అంటున్నాడు. దరిద్రులమైన మనం కదా, ఎవరండి ఈ లోకంలో అంటే ఇదిగో పలాని వారండి, పలాని జాతి వారు, పలాని కులం వారండి. ఎలాంటి వారంటే వారు దరిద్రులు, వారు పేదవారు. ఎలాంటి యొక్క స్థితిలో ఉన్నారో అలాంటి స్థితిలో నుండి వారు అభివృద్ధి పొందని వారై ఉన్నారు అని చెప్పని దేవుని వాక్యం మరి లోకం అంటూ ఉన్నట్లుగా చూస్తుంటున్నాం. అయితే మరి లూకా సువార్తలు అంటాడు కదా, పేదలైన మీరు ధనిలు, పరలోక రాజ్యము మీది అని ఆయన సెలవిస్తాడు. ప్రియులారా చూడండి, ఈ యొక్క లూకా సువార్తలో మరి ఆరవ అధ్యాయము మరి ఇరవై వచనములో చూడండి, అంతటా ఆయన శిష్యులు శిష్యుల తట్టు పారచూసి ఇట్లనెను, బీదలైన మీరు ధనిలు, దేవుని రాజ్యము మీది అంటున్నా. హల్లెలూయా. ఎంత ఎవరిదంటండి? మీది అంటున్నాడు. మీది అంటే మనది కదా. ఇది మీ వస్తువు అంటే వారికి ఇచ్చేస్తావు కదా. అందుకోసం అంటున్నాడు, బీదలైన మీరు ధనిలు, పరలోక రాజ్యము మీది అంటున్నాడు. అందుకోసమనే మనము మార్పు పొంది బిడ్డల వంటి వారమైతేనే పరలోక రాజ్యములో ప్రవేశించగలం. లేకపోతే తీర్పునకు గురి కావాల్సింది. ఆ తీర్పు ఏంటంటే అగ్ని ఆరదు పురుగు చావదు, అగ్ని ఆరదు పురుగు చావదు. అనగా నిత్యము కూడా మలమల మారుతూ ఉంటావు. ఒకవేళ మార్పు చెందితే ప్రభుతో కూడా యుగయుగములు నువ్వు జీవిస్తావు. ప్రభుతో యుగ యుగములు. ప్రియులరా, ఈ లోకములో మనం జీవిస్తే ఎంతకాలం జీవిస్తామంటే అరవై డెబ్బై ఏళ్ళండి. ఇప్పుడు యాభై సంవత్సరాలే, ఇక అయిపోయింది ప్రియులరా. అందుకోసం అంటున్నాడు, ప్రభు యొక్క వాక్యాన్ని విని ఆయన సన్నిధిలో నీ మనస్సు మార్చుకుంటే, నీ హృదయాన్ని మార్చుకుంటే ప్రియులరా, ఆయనతో పాటు యుగ యుగములో పరలోక రాజ్యంలో ఉంటావు. అది కావాలని కోరుకుంటున్నావా, లేక లోకము కావాలని కోరుకుంటున్నావా? ఏది కావాలని కోరుకుంటున్నావో ఈ రాత్రికాల సమయంలో ఆలోచించి. దేవుని వాక్యం సెలవిస్తున్నాడు, మార్పు చెంది బిడ్డల వంటి వారమైతేనే పరలోక రాజ్యము మనదవుతుందని దేవుని యొక్క వాక్యము ద్వారా, మరి చిన్ని వాక్యము ద్వారా హెచ్చరిక చేస్తూ ముగిస్తుంటున్నా. దేవుడి వాక్య భాగమును మనందరి యొక్క ఆత్మీయమైన మేళ్ళకై దీవించి ఆశీర్వదించును గాక. సమయం ఇచ్చినటువంటి మరి స్థానిక సంఘ కాపరికి, సంఘానికి, మరి చేరిన మీ అందరికీ మరొకసారి మరి ప్రభునామంలో వందనాలు తెలియజేస్తూ ముగిస్తుంటున్నాను.
Thank you sir. చక్కటి సందేశం అందించిన దైవదాసులు రెవరెండ్ కె సత్యాల్ సార్ గారికి ప్రత్యేక వందనాలు తెలియచే.